ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని ధవళేశ్వరం కంచర్ల ఘాటు వద్ద గోదావరిలో యాభై లక్షల చేప పిల్లలు, ఐదు లక్షల రొయ్య పిల్లలను విడుదల చేశారు. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ చేపల వనరుల పెంపుతో లైసెన్స్ వ్యవస్థను ఖచ్చితంగా అమలు చేయడం ద్వారా ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వ పథకాల పరిధిలోకి తీసుకురావడమే లక్ష్యమని పేర్కొన్నారు. జిల్లాలో సుమారు నాలుగు వేల మంది వేట వృత్తిలో ఉన్నప్పటికీ అనేక మంది లైసెన్స్ లేకుండా పనిచేస్తుండటాన్ని గుర్తించి ఈ నెలాఖరులోగా ప్రతి మత్స్యకార కుటుంబం రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలనే దిశగా మత్స్య, రెవెన్యూ శాఖలకు ఆదేశాలు ఇచ్చామన్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ భారతదేశంలో చేపల ఉత్పత్తిలో ఇరవై ఐదు పాయింట్ అరవై నాలుగు శాతం, రొయ్యల ఉత్పత్తిలో డెబ్బై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుందంటే రాష్ట్ర ఆక్వారంగం ఎంత శక్తివంతంగా ఉందో స్పష్టమవుతుందన్నారు. R D O R Krishnanayak, J D fisheries N Nirmala Kumari, మండల నాయకులు మత్సేటి ప్రసాద్, పండూరి అప్పారావు, పుక్కలరాజు, తలారి మూర్తి, ఎడ్ల మహేష్, గుర్రాల వెంకట్రావు, ఆళ్ల ఆనందరావు, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ సునీల్ ఆర్మ్స్ట్రాంగ్, పంచాయతీ కార్యదర్శి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే డెబ్బై శాతం రొయ్యల ఎగుమతి ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతుంది. నూటికి డెబ్బై శాతం మన రాష్ట్రం నుంచి వెళ్తుంది. చంద్రబాబు గారు కూడా వ్యవసాయంతో పాటు IT తోటి పాటు సమానంగా మత్స్య సంపద పెంచేదానికి ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు. దీనివల్ల రాష్ట్రానికి జీడిపి పెరుగుతూ ఉంది, ఆదాయం పెరుగుతూ ఉంది, అదే రాష్ట్ర సంపద పెరుగుతూ ఉంది. మీ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలన్న ఆరే నిర్ణయంతో కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. పేదరికం ఉంది, మత్స్య కార్మికులు కష్టాల్లో తుఫానుల్లో కూడా వేటాడి జీవనభృతి సాగిస్తా ఉన్నారు. అయితే వాల్యూ యాడెడ్ లేదు. మనం ఏదో రా మెటీరియల్ లాగా చేపలు రొయ్యలు తీసుకెళ్లి రోడ్డు మీద అమ్ముతున్నాం, కానీ వాల్యూ యాడెడ్ లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా రొయ్యలు కూడా కౌంట్ నిర్ణయించింది. వంద శాతం నుంచి ఇరవై శాతం దాకా, ఇరవై శాతం ఐదు వందల ముప్పై రూపాయల దాకా కేజీకి ఇచ్చే ధర నిర్ణయించింది. సీడ్ కావాలి, కల్తీ సీడ్ కాకుండా మంచి సీడ్ కావాలి, సైజు కూడా ఉండాలి. ఎనభై నుంచి థౌజండ్ సీసీ ఎంఎం దాకా కూడా సైజు గోదావరిలో వదలాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ముక్కుబడిగా వేసాం, చిన్న చిన్న పీస్ వేసాం, రాలేదంటే కాదు. మనం వేసిన దాంట్లో నైంటీ పర్సెంట్ జనరేట్ కావాలి. నైంటీ పర్సెంట్ బతికి పెద్ద చేపలుగా మారినప్పుడే మన ఆదాయం పెరుగుతుంది.
ఆ, ప్రతి ఇయర్ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటాం వరల్డ్ ఫిషరీస్ డే రోజు. సో మీ అందరికీ ఆ, ఇది మనం చేసుకుంటూ ఉంటాము. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా చూస్తే మొన్న మొన్న వచ్చిన వర్షాలకు కానీ, మొన్న మనము రిలీఫ్ ఇచ్చినప్పుడు కానీ చాలా మంది ఫిషర్మెన్ లైసెన్స్ లేకుండా ఉన్నారు అనేది మా దృష్టికి వచ్చింది. సో ఇంకా మన జిల్లా మొత్తం చూసుకుంటే సుమారుగా ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది ఫిషర్మెన్ జీవనోపాధి ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాల కారణాల వల్ల లైసెన్స్ లేదు. మన సచివాలయాల దగ్గరికి వెళ్తే యాభై రూపాయలు వంద రూపాయలు నామినల్ ఫీ ఉంది. అది పే చేసుకుని మనము లైసెన్స్ కి ఇమీడియట్ గా అప్లై చేసుకుంటే ఇమీడియట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ పోర్టల్ అంతా కూడా ఫిషరీస్ అసిస్టెంట్ వీళ్ళందరూ చేస్తారు సచివాలయం ద్వారా.